Hey darlings, ఈరోజు రిలీజ్ అయిన ఇంకొక సూపర్ మూవీ అదే అండి. వీకెండ్కి మన అందరినీ బాగా నవ్వించి మరొకసారి అలరించడానికి మన సిద్ధుబాయ్, అదే మన టిల్లు, ఈసారి టిల్లు స్క్వేర్ అంటూ వచ్చేసాడు. మూవీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉంటారు. అలా అని ఏదో అక్కర్లేని కామెడీ అయితే లేదండి. Out and out entertainment, entertainment and entertainment. మన టిల్లు గురించి తెలిసిందేగా, ఆ వన్ లైనర్స్ అయితే చెప్పక్కర్లేదు. చేతిలో ఉన్న పాప్కార్న్ ఎగిరి వెళ్ళి పక్కన వాడి మీద పడేలాగా నవ్వుతాం. చెప్పాలంటే one man show. And Anupama అయితే చాలా క్యూట్గా అండ్ గ్లామరస్గా కనిపించింది. ఈ యాంగిల్లో అయితే మనం ఇంతవరకు ఆమెను చూడలేదు. కానీ మీరు కనుక టిల్లు 1 చూసి చాలా గ్యాప్ వస్తే మాత్రం ఒకసారి సరదాగా చూసి థియేటర్కి వెళ్ళండి. అప్పుడు మీరు ఈ మూవీని ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. అయినా ఒక్కసారి చూస్తే మర్చిపోయే డైలాగ్స్ కాదులేండి అవి, బట్ జస్ట్ టెల్లింగ్ you. నాకైతే మూవీ మస్తుగా నచ్చింది. థియేటర్ మొత్తం నవ్వుతూనే చూశారు. సగం థియేటర్ అయితే రాధిక ఎంట్రీ ఎక్కడుంటుందిరా అని వెయిట్ చేస్తూనే ఉన్నారు. అండ్ లాస్ట్లో ఆ ట్విస్ట్ కూడా బాగుంది. నాకైతే ఇంటర్వెల్ బాగా నచ్చింది. ఒక 2 or 3 kissing scenes ఉన్నాయి, బట్ మంచిగా ఫ్యామిలీతో సరదాగా నవ్వేస్తూ చూసేయచ్చు. కిడ్స్ని కొంచెం అవాయిడ్ చేయండి, మీనింగ్స్ అడిగితే కష్టం కదా మరి. ఒక perfect sequel for a super fun filled movie. ఎక్కడా మనల్ని డిసప్పాయింట్ చేయదు. మన సిద్ధుబాయ్ టైమింగ్ తెలిసిందేగా, నవ్వుతూనే ఉన్నాం మూవీ అంతా. ఏంటి మరి, నేనైతే ఇంకోసారి కూడా చూస్తా ఆ వన్ లైనర్స్ కోసం. And some dialogues for broken people are too good. అట్లుంటుంది మరి మన టిల్లు అన్నతోటి. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నారా? Go go and watch in your nearest theatres. Happy weekend guys. ఇట్లు మీ టీం Ala modalaindi. Thank you for watching.